ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, మనకు రెగ్యులర్గా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏదైనా వస్తుంటాయి అప్పుడప్పుడు. ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కొన్ని సిమ్టమ్స్ మనకు కనిపిస్తుంటాయి. అంటే ఫీవర్ వచ్చినట్టు ఉండడం, హెడేక్ ఉండడం, వాపులు రావడం, అలాగే రెడ్గా అయిపోవడం, అక్కడ వాటర్ చేరడం, నీరసంగా ఉండడం, మోషన్స్ వచ్చినట్టు, ఇటువంటి కొన్ని కనిపిస్తూ ఉంటాయి. యాక్చువల్గా వచ్చిన ప్రాబ్లం కన్నా ఈ సిమ్టమ్సే మనల్ని సతాయిస్తూ ఉంటాయి బాగా. దీనికోసమే ఈ సిమ్టమ్స్ భరించలేక తెలిసినప్పటికీ కూడా యాంటీబయాటిక్స్ వాడుతుంటాం. దాన్ని ఆపేసేయాలి, బయటపడాలి, ఈ చికాకు మనకు వద్దన్నట్టు వాడుతుంటాం. యాంటీబయాటిక్స్ వాడే బదులు యాంటీబయాటిక్ టానికే మన దగ్గర ఉంటే, అది కూడా మన వంటింట్లో దొరికే వస్తువులతోనే మనం అరేంజ్ చేసుకోగలిగితే, అదే చిట్కా మీకు చెప్తాను ఇప్పుడు నేను. కొంత వస్తువులు అయితే ఎక్కువ కావాలి దీనికి, ఇంట్లో దొరికేటివి కొంచెం. వాటిలో మీరు చేయాల్సింది, మనకు కావాల్సింది ఉల్లికాడలు, దాంతోపాటు కీరా దోసకాయ, కొత్తిమీర అండ్ అల్లం, ఇది కాకుండా పాలకూర, నిమ్మకాయ అండ్ గ్రీన్ యాపిల్, ఇవి కావాలి. మర్చిపోవద్దండి, ఇవి మీరు ఇంట్లో అరేంజ్ చేసుకోవాలి. వీటన్నింటిని కూడా సర్టన్ రేషియోలో కలపాల్సి ఉంటుంది. అంటే మనం పాలకూర, కొత్తిమీర తీసుకునేటప్పుడు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. యాభై గ్రాముల పాలకూర అయితే యాభై గ్రాములు కొత్తిమీర, అల్లం ఒక ముక్కండి పది ఇరవై గ్రాములు తీసుకోవచ్చు. ఒక హాఫ్ యాపిల్ కావాలి, గ్రీన్ యాపిల్. గ్రీన్ యాపిల్ అని సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. అది కొంచెం పల్లెటూళ్ళలో కష్టమైనప్పటికీ కూడా ట్రై చేయండి. గ్రీన్ యాపిల్ దొరుకుతుంది, దాన్ని తీసుకోండి. కీరా దోసకాయ మనకు కావాల్సింది ఫిఫ్టీ గ్రామ్స్ కావాలి, కీరా కూడా తీసుకోవాలి. సో ఇవి మనం అల్లం, కొత్తిమీర, గ్రీన్ యాపిల్, పాలకూర, అలాగే కీరా దోసకాయ మనం ఇవి తీసుకుంటాం. ఇవి కొంచెం ఉల్లి కాడలు, ఉల్లి కాడలు కూడా మనకు బయట కూరగాయల షాపుల్లో దొరుకుతుంది. ఉల్లి కాడలు ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోవాలి. ఉల్లి కాడలు కూడా ఫిఫ్టీ గ్రామ్స్ కావాలి. ఇవన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫిఫ్టీ, అల్లము, కొత్తిమీర, పాలకూర అండ్ ఉల్లికాడలు ఫిఫ్టీ గ్రామ్స్ అండ్ కీరా దోసకాయ కూడా ఫిఫ్టీ గ్రామ్స్ కావాలి. అల్లం ఒక పది గ్రాములు ఉండాలి. అండ్ గ్రీన్ యాపిల్ హాఫ్ చేయాలి. గ్రీన్ యాపిల్ పైన తొక్కు తీసేసేయండి. వీటన్నింటిని కూడా కలిపి గ్రైండ్ చేసేయండి. ఓకే, ఇవి బయట నుంచి మీరు తెచ్చినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాటిలో పురుగు మందులు ఏమైనా కలిపి ఉన్నారేమో, లేకపోతే పె కెమికల్స్ ఇంకేమైనా యాడ్ అయ్యాయేమో చూసుకోండి. అందుకే ఇవన్నీ తెచ్చిన తర్వాత ముందు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని కొంత ఉప్పు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. దాంట్లో ఎటువంటి కెమికల్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. అలాగే దాంట్లో పట్టిక పటిక నీళ్లు, పటిక ఆలం అని చెప్పి దొరుకుతుంది, దాన్ని నానబెట్టిన నీళ్ళలో అయినా సరే దీన్ని కడుక్కోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ఇవి తీసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మనకు రాకుండా ఉంటాయి. సో ఈ జ్యూస్ అనేది మనం అప్పటికప్పుడు చేసి చేయొచ్చు. ఇంట్లో ఎవరైనా ఫీవర్స్, ఇటువంటి సిమ్టమ్స్, కాఫ్, కోల్డ్, ఫీవరు, లేకపోతే స్వెల్లింగ్స్, బాడీ స్వెల్లింగ్స్ ఉండడము, నీరసము, ఇటువంటి ప్రాబ్లం ఏదో ఇన్ఫెక్షన్ అయితే అయిందని మనకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. దానికి ఏ ట్యాబ్లెట్ వాడాలి, ఏ డాక్టర్ని కలవాలి అని అనుకునే దానికన్నా మీరే ఇంట్లో, మన వంటింట్లో, మన మెడికల్ షాప్లో మనమే తయారు చేద్దాం. వచ్చిన ప్రాబ్లంని బట్టి తయారు చేయడమే అంతే. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి, మనం చెప్పిన క్వాంటిటీలోనే వాడాలి, అంతకన్నా ఎక్కువ వాడొద్దు. ఒక్కసారి వాడితేనే మీకు ఒక రెండు మూడు గంటల్లో తెలిసిపోతుంది దాని సిమ్టమ్. అవసరమైతే మళ్ళీ ఒక త్రీ ఫోర్ అవర్స్ ఆగి మళ్ళీ ఇవ్వచ్చు. ఓకే, అంటే ఈ క్వాంటిటీ అంతా ఒకేసారి వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా రావచ్చు. ఇది నీళ్లు ఎటువంటి పరిస్థితుల్లో యాడ్ చేయొద్దు, చిక్కగానే తాగండి. మరీ చిక్కగా అయిపోతే స్పూన్తో కూడా మీరు తాగొచ్చు. ఇలా తీసుకోగలిగితే మీ డైజెస్టివ్ సిస్టమ్ క్లియర్ అయిపోతుంది, ఉన్నటువంటి టాక్సిన్స్ క్లియర్ అవుతాయి, ఇన్ఫెక్షన్ లెవెల్స్ ఏవైనా ఉంటే తగ్గుతాయి, మీకు ఆ లక్షణాలన్నీ పూర్తిగా డౌన్ అయిపోతాయి. ఎటువంటి ఫీవర్లు ఎటువంటి ఏదైనా కానీ తగ్గిపోతే యాంటీ ఇన్ఫ్లమేటరీ జ్యూస్ అంటాం మేము దీన్ని. అంటే ఇది ఒక టానిక్ లెక్క పనిచేస్తుంది. దీనికి ఈక్వల్గా పనిచేసే టానిక్ బయట ఎక్కడా లేదండి. ఏ పెద్ద కంపెనీ కూడా దీన్ని తయారు చేయలేకపోతుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఆ ఉల్లి కాడలు వాడే అలవాటు లేని వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు. సో కొంచెం కావాలంటే మీరు తేనె యాడ్ చేసుకోండి దీంట్లో, లేదా నిమ్మకాయ రసమైనా పిండొచ్చు, నిమ్మరసం కూడా పిండొచ్చు, ప్రాబ్లం లేదు. ఇది కానీ తీసుకోగలిగితే మొత్తానికి తీసుకోవాలి. మీకు పాలాటబుల్ తాగగలగాలి అంటే దానికి తేనె కావాలన్నా నిమ్మకాయ కావాలన్నా మీరే యాడ్ చేసుకోండి. నిమ్మకాయ ఎప్పుడు కూడా డైరెక్ట్గా యాడ్ చేయొద్దు, ఎయిట్ టు టెన్ డ్రాప్స్ లాగా వేయండి, లేదా ఒక స్పూన్ టీ స్పూన్ వేయండి. కొంచెం పుల్లగా ఉంటుంది, మీ పళ్ళు మాత్రం జివ్వుమని అనేటట్టు మాత్రం నిమ్మకాయ యాడ్ చేయొద్దు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే దీంట్లో ఎక్కడ ఇబ్బంది ఉంటుంది మనకు, పాలకూర పచ్చి తినడం అలవాట్లేదు, అది కొంచెం పంజెంట్గా ఉంటుంది. ఏమి కాదు, నీట్గా కడగండి. కొంచెం మనం ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే బయట ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం, ట్యాబ్లెట్లు తీయగా ఉంటాయా? చేదుగా ఉంటాయి కదా ఎప్పుడైనా నాలుక తగిలితే. అలాగే కొన్ని కొన్ని టానిక్లు తాగుతాం, అవి అవి తీగేముండవు కదా, చేదుగుంటాయి కదా. ఎందుకు తాగుతాం? మన ఆరోగ్యం కోసం తాగుతున్నాం కదా. అటువంటప్పుడు ఎవడో ఏదో తయారు చేసి మన నాలుక మీద చేదు క్రియేట్ చేసేదానికన్నా మనకు తెలిసిన పదార్థాలు మనం తీసుకుంటే తప్పేముంది? దానివల్ల ఎటువంటి నష్టం లేదని మన గ్యారంటీ కూడా ఉంటుంది కదా, నో సైడ్ ఎఫెక్ట్స్ కదా. కాబట్టి కొంచెం చేదైనా పర్లేదండి, తీసుకోవచ్చు. అయినా మనం తేనె యాడ్ చేసేస్తున్నాం కదా దాంట్లో, ఇంకెందుకు వస్తుంది? దాంట్లో ఏమి రెస్ట్రిక్షన్ లేదు, లిమిట్ లేదు, ఎంత కాబట్టి అంత యాడ్ చేసుకోమని చెప్తున్నాం. సో ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా, చిన్నపిల్లలు కూడా దీన్ని ఎంజాయ్ చేస్తారు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే తయారు చేసేటువంటి మమ్మీలకు తెలుస్తుంది లోపల, ఓకే ఏం యాడ్ చేసాము దీంట్లో. తయారు చేసిన తర్వాత అంతా కలిసిపోయే ఉంటుంది, ఎవరికి ఏం తెలియదు. మీరు యాడ్ చేసేది పైన తేనె కదా, సో దాన్ని చూస్తారు. ఇంకా కావాలంటే నిమ్మకాయ, కొంతమందికి పులుపు బాగా నచ్చుతుంది, అటువంటి వాళ్ళు నిమ్మకాయ పిండుకోమని చెప్తున్నాం. కాబట్టి ఇది కానీ తీసుకోగలిగితే మీ బాడీలో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ టోటల్ బాడీ క్లీన్ అయిపోతుంది, డిటాక్స్ అయిపోతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అన్నీ కూడా మీకు క్లీన్ అయిపోతాయి. చాలా బాగా పనిచేస్తుంది, ప్రతి ఒక్కరికి ఇది ఇవ్వచ్చు, ధైర్యంగా వాడండి. ధైర్యంగా ఎవరు చెప్పారంటే డాక్టర్ మధుబాబు చెప్పాడని చెప్పేసి ఏం కాదు, వాళ్ళు అడిగితే నేను చెప్తా ఎందుకు వాడాల్సి వచ్చింది ఇది, దీంట్లో ఏమున్నాయి ప్రతి దాంట్లో అడుగుతా. ఇప్పుడు బయట చాలామంది ఇది వాడేసుకో అది వాడేసుకో అని చెప్తున్నారు, చాలామందికి దాంట్లో ఏమున్నాయో తెలియదు, దాంట్లో ఎంత వాడాలో కూడా తెలియదు. సో మేము చెప్పగలం ప్రతి ఒక్క దాంట్లో దాంట్లో ఏం ఆల్కలాయిడ్ కంటెంట్ ఉంది, అది ఏ కెమికల్ ఉంది, అది రెండో దాంతో మిక్స్ అయిన తర్వాత ఏ ఎఫెక్ట్ వస్తుంది అన్నది మేము పక్కాగా చెప్పగలం. ఎందుకంటే మేము చదివాం, బిఎన్వైఎస్ చదివాం మేము, bachelor of naturopathy and yogic sciences, five and half years course అది. సో ఆ కోర్సులో నాలుగు సంవత్సరాలు ఇదే ఉంటుంది మా పని. సో మెడిసినే, మాకు మెడిసిన్ సపరేట్ ఉండవు, ఇదే మెడిసిన్ ఉంటుంది. కాబట్టి ఇటువంటి మెడిసిన్స్ మేము లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కటి చెప్పండి, మీరు ఒక పదార్థం చెప్పండి, దాంట్లో ఏముంటుంది, అది ఎలా తీసుకుంటే ఎలా పనిచేస్తుందో కూడా మేము పక్కా. ఎందుకంటే టిప్స్ మీద, ఎందుకంటే మా పని అదే కాబట్టి. ఇప్పుడు డాక్టర్లు, బయట డాక్టర్లు పలాని ట్యాబ్లెట్ దేనికి పనిచేస్తుందో ఎలా చెప్తారో, పలాని కూరగాయ ముక్క లేకపోతే ఆకుకూరలు దేనికి పనిచేస్తే మేము చెప్పగలం. కాబట్టి మీరు ధైర్యంగా వాడండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి మీరు మెసేజ్ పెడితే మేము చూస్తుంటాం, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాము. కాల్ కూడా చేయొచ్చు, మీరు బిజీ లేకపోతే ఖచ్చితంగా పర్సనల్గా మాట్లాడడానికి ట్రై చేస్తాం. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు అతిథులుగా రావచ్చు. అక్కడ ప్రకృతి ఆహారం కూడా ఇస్తాము. ఇటువంటి డౌట్స్ ఏదైనా ఉన్నా కానీ మనం పర్సనల్గా నాతో కలిసేటువంటి అవకాశం ఉంటుంది అక్కడ. కాకపోతే ముందుగా రిజిస్టర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా ఈ జ్యూస్ చేస్తారు కదా, దీని ఫీడ్బ్యాక్ నాకు ఇస్తారు కదా, ఇస్తారు. రైట్, ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.